హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. So ఈ వీడియోలో నేను ఏం చెప్తున్నానంటే, మనకి A P P S C group two one is to టూకి సంబంధించి ఒక రౌండ్ టేబుల్ గ్రూప్ ఒకటి ఉందండి, టెలిగ్రామ్ ఛానల్. అలాగే ఇది వాట్సాప్ గ్రూపు. సో నేనేం చెప్దాం అనుకుంటున్నానంటే, ఇప్పుడు కేవియట్ డివిజన్ బెంచ్కి కంట్రిబ్యూట్ చే సంబంధ కంట్రిబ్యూషన్కి సంబంధించి నేను రాత్రి ఈ ఆర్టీసీ గ్రూప్లో టెలిగ్రామ్ ఛానల్లో నేను నిన్న యాడ్ అవి నిన్న ఆ వాయిస్ చాట్ చూశానండి. ఆ ఎవరైతే ఉన్నారో ఆ ఈ రవీంద్రనాథ్ ఠాగూర్ కానీ ఇంకెవరో డిబిఎస్ ఎవరో ఉన్నారండి, వాళ్ళు మాట్లాడిన విధానం చాలా కన్విన్సింగ్గా ఉంది. నేను ఈ వీడియో చేయడానికి గల లక్ష్యం ఏంటంటే అండి, చాలామంది వన్ is to two అభ్యర్థులకి ఇట్లా మేము డివిజన్ బెంచ్కి వాళ్ళు వెళ్లకుండా కేవియట్ పిటిషన్ వేస్తున్నాము, మీరు సహకరించండి అని చాలామందికి తెలియదు. ఇక్కడ పాయింట్ ఏంటంటే, వాళ్ళు కోర్టులో కేసు వేసి స్టే తీసుకొచ్చి వన్ is to two అభ్యర్థుల్ని మానసికంగా చాలా కుంగదీశారు. సో అయితే ఒక రెండు మూడు నెలల తర్వాత కేసు పిటిషన్ మొత్తాన్ని కొట్టివేయడం జరిగింది కదా. ఈ నేపథ్యంలో ఒక షీల్డ్ లాగా ఈ కేవియట్ పిటిషన్ అనేది మనకు ఉపయోగపడుతుంది. అయితే ఇది కొన్నాళ్ళ వరకే ఉంటుంది, తర్వాత ఉండదు అని అంటున్నారన్నమాట. ఈ కొన్నాళ్ళైనా కూడా అంటే మనం ఈ మంత్ ఎండింగ్లో రిజల్ట్స్ తెచ్చుకోవాలంటే నేను నా ఛానల్ ద్వారా ఏం చేస్తున్నానంటే, వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళని కంప్లీట్గా అంటే మనస్ఫూర్తిగా అప్రిషియేట్ చేస్తూ వన్ is to టూలో ఉన్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీరు కూడా కంట్రిబ్యూషన్ చెయ్యండి. ఈ కేవియట్ వీళ్ళు అసలు ఎంత ఒక గ్రూప్ ఉంది, వీళ్ళు కోర్టులో కేసుని ఎదుర్కోవడానికి మీ వీళ్ళు ఎంత చేశారా అని చాలామందికి తెలియదు అనమాట. నాకే ఆశ్చర్యం వేసింది. సో ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తున్నానండి నేను. సో మిగతా వన్ is to టూలో ఉన్న అభ్యర్థులు కూడా దయచేసి ఎంతో కొంత కంట్రిబ్యూట్ చేసి మన గ్రూప్ టూ రిజల్ట్స్ వీలైనంత త్వరగా తీసుకొని రావాలనేది నా political radio channel కోరుకుంటుందండి. నెక్స్ట్ రెండో పాయింట్ ఏంటి అని అంటే, ఈ కేవియట్ పిటిషన్కి సంబంధించి వీలైనంత త్వరగా అంటే కొంతవరకు ఇది సేఫ్ జోన్ అంటున్నారు కదా. మనం ఇక్కడ ఒక పాయింట్, మెయిన్ పాయింట్ ఏంటంటే, ఒకవేళ రేపు జనవరి ఎనిమిదో తేదీ తర్వాత కోర్టుకు హాలిడేస్ వస్తాయండి. ఆ హాలిడేస్ తర్వాత కనుక ఒకవేళ గ్రూప్ వన్ కేసు కనుక హియరింగ్కి రాకపోతే మనం చేయాల్సింది ఏంటంటే group two one results group two results తోటి లింక్ పెట్టకూడదు. గ్రూప్ వన్తో సంబంధం లేకుండా గ్రూప్ టూ రిజల్ట్స్ ఇవ్వండి అని చెప్పి పోరాడాల పోరాడాల్సిన సమయం కూడా వచ్చిందనమాట. ఒకవేళ గ్రూప్ వన్ తర్వాత కనుక గ్రూప్ టూ రిజల్ట్స్ ఇస్తే కొంచెం లేట్ అయింది కాబట్టి, ఈ లేట్ అయిందంటే మళ్ళీ వాళ్ళు కోర్టులో కేసు వేసి మళ్ళీ స్టే తీసుకొస్తే ఇబ్బంది కాబట్టి, సో గ్రూప్ వన్తో సంబంధం లేకుండా గ్రూప్ టూ రిజల్ట్స్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దీనికి కూడా ప్రతి ఒక్కరూ అందరూ సహకరించాలని, అలాగే వన్ is to టూలో ఉన్న అభ్యర్థులు ఫండింగ్ కూడా సహకరించాలని కోరుకుంటూ thank you అండి. Thank you very much.